నర్సాపురం పట్టణంలో మొగల్తూరు రోడ్లో ఉన్న మహిళా మార్ట్ను శనివారం జిల్లా కలెక్టర్ నాగరాణి స్థానిక ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్తో కలిసి పరిశీలించారు. మహిళా మార్ట్ నిర్వహిస్తున్న మహిళలతో మాట్లాడారు. రోజుకి ఎంత వ్యాపారం జరుగుతోందని అడిగి తెలుసుకున్నారు. గతంలో స్టేట్ లెవెల్ స్కాచ్ అవార్డు సైతం అందుకున్నట్లు డ్వాక్రా మహిళలు కలెక్టర్ తెలిపారు. అనంతరం మహిళా సమాఖ్య పై అంతస్తులు వివోఎల్తో జరిగిన సమావేశంలో జిల్లా కలెక్టర్ నాగరాణి, ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ 1994-95 సంవత్సరంలో డ్వాక్రా గ్రూపులు విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి డ్వాక్రా గ్రూపులను అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. డ్వాక్రా గ్రూపులు అంటే డబ్బులు సేవింగ్ చేసుకోవడమే కాకుండా వారికి సమాజంలో, గ్రామంలో, వారి ఇంటిలో సాంఘిక సమస్యలతో కూడా పోరాడి మాట్లాడే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు డ్వాక్రా మహిళలకు ధైర్యం కల్పించడం జరిగిందన్నారు. ఈ మహిళా గ్రూపులు దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు వచ్చిందని, మన రాష్ట్రంలో గ్రూపులకు చాలా చరిత్ర ఉందని ఆమె అన్నారు. మన రాష్ట్రం డ్వాక్రా మహిళలను ప్రపంచమంతా ప్రత్యేక దృష్టితో చూసిన సందర్భాలు ఉన్నాయన్నారు. ప్రతి మహిళకు విన్నవించేది సమాజంలో జరుగుతున్న సమస్యలపై మాట్లాడాలని, మైనర్లకు వివాహాలు చేసే సందర్భాల్లో పోరాడాలని ఆమె అన్నారు. సొసైటీ, మన ఊరు, మన సమస్యలపై అవగాహన కలిగి అభివృద్ధిపై ఆలోచించే విధంగా ఉండాలని ఆమె అన్నారు. మహిళా మార్ట్ సేల్స్ మరింత పెంచాలని ఆమె అన్నారు. ఎకనామిక్గా, ఆర్థికంగా ఎదగాలంటే అంతా తెలుసుకుని అవకాశాలను అందిపుచ్చుకుని ముందుకు వెళ్లాలని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. ఈ కార్యక్రమంలో పీడీ డిఆర్డీఏ ఎంఎస్ వేణుగోపాల్, ఏపీఎంలు పి పద్మ, సీసీలు, మండల సమాఖ్య అధ్యక్షులు, వివోఏలు తదితరులు పాల్గొన్నారు.
తోటే మీరు పబ్లిసిటీ చేసుకోవాలి.
కొన్ని పాంప్లెట్స్ అన్ని మన గ్రామాల్లో ఇస్తే కొంచెం బాగుంటుంది సార్.
అది కూడా ఏం చేయాలి?
ఇస్తే బాగుంటుంది.
డెలివరీ చేస్తే ఇంకా ఈజీగా ఉంటుంది. డోర్ డెలివరీ వాళ్ళ రిక్వైర్మెంట్.
ఫోన్ కాల్ మీద డెలివరీ.